Welcome back to our channel friends. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈ రోజు అయితే నా దగ్గర ఉన్న మ్యాజిక్కి మనకి వర్షం వచ్చినప్పుడు రెడ్ రెడ్ డాట్లు పడతాయి కదండి, అదే సిలిం పట్టింది అంటారు కదా, దాన్ని అయితే రిమూవ్ చేస్తున్నా. ఏ టైప్లో రిమూవ్ చేస్తున్నా చూసేయండి ఒకసారి. వీలైతే మీరు కూడా ఈ టైప్లో చేసుకోండి. చాలా మందికి అది పోదని తెలుసు, కానీ దాన్ని మనం ఎలా పోగొట్టాలో ఇప్పుడైతే ఆ ట్రిక్ చెప్తాం మనకి. మన వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చివరి వరకు చూసేయండి.
ఫ్రెండ్స్ ఆ డాట్స్ ఇవే ఇక్కడ కనపడుతుంది కదా రెడ్గా. ఆల్రెడీ ఇక్కడ ఏదో మనకి దెబ్బ తగిలితే దానిపైన ఇట్లా మొత్తం రెడ్గా వచ్చేసింది. దీన్నే ఇప్పుడు రెడ్ కలర్ దాన్ని అయితే మనం రిమూవ్ చేసేస్తున్నాం. ఇవన్నీ కూడా అక్కడక్కడ డాట్లు కనపడుతున్నాయి కదా. బండి మొత్తం కూడా దెబ్బ ఉన్నా పర్లేదు కానీ ఆ రెడ్ కలర్ ఉండటం వల్లే చూడండి ఎంత ఎట్లా కనపడుతుంది అంటే ఏదో పాత బండి టైప్లో అట్లా కనపడుతుంది. ఇది మట్టుకు ఒరిజినల్ పెయింట్. ఇదంతా కూడా వర్షం వచ్చిన తర్వాత చూడండి ఇది కారుతా ఉంది కదా కిందికి ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్గా, అవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు రిమూవ్ చేయాలి. దానికి ఒక చిన్న సొల్యూషన్ ఉంది. నేనైతే ఇగో ఈ క్లాత్కి రాసుకున్నా, దీన్ని ఇక్కడ అప్లై చేశాను. ఇక్కడ చూడండి దీన్ని రుద్దితే ఏ టైప్లో పోతుందో. దానిపైన ఉన్న సిలిం అంటారు కదా, అది మొత్తం పోద్ది. ఇంకా చూడండి ఏ టైప్లో ఉందో. ఇంకొంచెం తీసుకొని మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇంకా ఇక్కడ కారుతుంది కదా, ఇదిగో ఇదంతా కూడా పోద్ది. ఆల్రెడీ ఇక్కడ రుద్దాను చూడండి తెల్లగొచ్చింది, అదిగో ఇదంతా కూడా పోద్ది. ఇదే టైప్లో మీరు కూడా అప్లై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది ఏంటనేది క్రీమ్ ఏంటనేది చెప్తాం మీ అందరికీ. ఇక్కడ కనపడుతుందా ఇది కూడా మనకైతే ఈ లిక్విడ్ చాలా మందికి తెలుసు, మన వీడియో చూసే వాళ్ళకైతే, కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలియకపోవచ్చు బహుశా. ఇది ఉంది కదా చూడండి, ఇదంతా కూడా నేను రిమూవ్ చేస్తాను. దీంట్లో రాసుకున్నాను నేను. మీకైతే ఇది తెలిస్తే కామెంట్ చేయండి ముందే, మనం చెప్పకముందే. చూసారు ఏ టైప్లో పోతుందో. ఇంకా కొంచెం వన్ మినిట్ లేదా థర్టీ సెకండ్స్ వరకు అయితే నానబెడితే ఇంకా పోద్ది, ముందే రాసి. ఇగో నేనైతే ఇప్పటికిప్పుడు దుడితేనే ఈ టైప్లో వచ్చేసింది చూడండి. ఇంకా మొత్తం పోద్ది, చాలా నీట్గా వస్తుంది. ఇదంతా కూడా ఈ టైప్లో ఉన్నది ఈ టైప్లో వచ్చింది. చాలు మ్యాక్సిమం మనకి ఈ రేంజ్లో వస్తే ఇంకా పోద్ది మనం తుడవాలంటే. ఓకే, మన ఈ డోర్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తా. మీరు ఒకసారి ఈ డోర్ చూసుకోండి ముందే. ఈ టైప్లో ఉంది ఇదంతా కూడా, ఈ సైడ్ మొత్తం కూడా మనకి. ఎందుకంటే మనం రికార్డ్ చేయాలంటే నేనే సెల్ కొట్టుకోవాలి, వర్క్ కూడా నేనే చేసుకోవాలి కాబట్టి మనకు అవ్వట్లేదు. ఒకసారి మొత్తం నేను క్లాత్ అంతా రుద్దుకొని అప్లై చేసి తర్వాత రుద్దుతా ఉంటా, అప్పుడు అయిపోద్ది. చాలా వరకు అయితే కవర్ అయిపోయింది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయింది, చాలా వరకు కాదు. చూడండి మనకి ఈ గీతలు అయితే కాబడుతున్నాయి కానీ ఆ గీతల మీద ఉన్న సీలం అయితే మనకు కనపడట్లేదు. ఇప్పుడు ఒకసారి వాటర్ వాష్ చేసుకోవాలి. మొత్తం Vehicle మొత్తం కూడా అలానే చేసా. చాలా వరకు ఇది Vehicle ఆగి ఉండటం వల్ల, వర్షం నీళ్ళతో తడచడం వల్ల మొత్తం రెడ్గా వచ్చేసింది. చూడండి చిన్న చిన్న స్పాట్లు అయితే ఇందాక చాలా ఉన్నాయి. ఇందాక ఇటు సైడ్ వీడియో తీయలేదు. ఇదైతే మనకు అవ్వదు. దీనికి ఏం చేయాలంటే పోద్దాం ఒకసారి టెస్ట్ చేయాలి. ఇది కూడా పని అయ్యేటట్టే ఉంది, పోయేటట్టే ఉంది. దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేయాలి. తర్వాత దానికి ఏదైనా మొక్కు పెట్టి పెయింట్ వేయటం కానీ అలాంటిది ఏదైనా సెక్షన్ చేయాలి. ఇదంతా పోయింది. బ్యాక్ సైడ్ డోర్ అయితే మరీ విపరీతంగా ఉండేది.
చాలా కవర్ అయింది. దీనికి స్ప్రే పెయింట్ కొట్టిస్తే సరిపోద్ది. ఫ్రెండ్స్ మనం పెద్ద వెహికల్కి టెంపో కొట్టినట్టే దీనికి కూడా స్ప్రే కొడుతున్నా వీల్స్కి. చూడటానికి బాగా ఇది ఒకటే బాగుంది, మిగతా వెనక అన్నీ కూడా రస్ట్ వచ్చేసినాయి. బ్లాక్ స్ప్రే ఉంది, కడిగితే ఇదంతా ఆరదని చెప్పేసి నేను దీన్ని ఒకసారి క్లీన్ చేస్తాను క్లాత్ పెట్టి. క్లీన్ చేసిన తర్వాత మనం స్ప్రే కొట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ అబ్బు ఒకటే మట్టి ఉంది, కొంచెం గీకాలి దీన్ని. చూడండి ఏ టైప్లో అవుతుందో, శుభ్రంగా గీక్కుంటే నీట్గా ఉంటుంది. ల్యాండ్ స్ప్రే ఊడిపోతూ ఉంటుంది దీని మీద పడ్డదంతా. టైర్లు చూసారు కదా ఈ టైప్లో ఉన్నాయి, అదే సారీ డిస్క్లు, అదొకటి ఫ్రంట్ది ఒకటే బాగుంది. ఇంకా ఇది కూడా మొత్తం రస్ట్ వచ్చేసింది, ఫ్రంట్ది కూడా అట్లానే ఉంది. ఇప్పుడు స్ప్రే చేస్తే చూడండి ఏ టైప్లో నీట్గా ఉంటుందో. ఏ Vehicle కైనా సరే స్ప్రే చేస్తే బ్లాక్ స్ప్రే చాలా నీట్గా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు వచ్చే లేటెస్ట్ Vehicle మొత్తం ఆ టైప్లోనే ఉంది కాబట్టి నేను ఏ Vehicle ఇచ్చినా first of all spray prefer చేస్తున్నా. ఫ్రెండ్స్ చాలామంది మీ టెంపో అమ్మేశారా, టెంపో ఏం చేశారా అంటున్నారు. టెంపో ఉందండి, దానికి బుకింగ్స్ రాక పక్కన ఉన్నాయి. ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది స్ప్రే పెయింట్ అయిపోయటం బ్లాక్ వీల్స్కి. టైర్లు బాగా దట్టిగా ఉన్నాయి మట్టి మొత్తం బట్టి. ఇప్పుడు ఒకసారి బ్రష్ కొట్టాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ కరెంట్ లేదండి, కరెంట్ వచ్చిన తర్వాత మ్యాట్లు వేయించుకోవాలి. మ్యాట్లు అయితే రెండు శుభ్రంగా రెడీ చేసి పెట్టినాం, హోల్స్ కూడా కొట్టేసి. నెక్స్ట్ వాడుకోవడం రాడ్లు, ఇవ్వ ఈ రాడ్లు అయితే పెట్టేసి మనం మ్యాట్లు వేయించుకుంటే కథం, వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత దీనికి కూడా పాలిష్ పెట్టాలి టాప్కి. ఇది ఎన్ని రోజులు బట్టో మట్టి మట్టి అయి ఉంది, ఇదంతా కూడా క్లీన్ అయిపోద్ది మనకు వర్క్. ఇటు సైడ్ అయితే చూడండి మనకు మకిలి పట్టింది కూడా ఎక్కడా లేదు. ఈ ఫ్యాట్లు కూడా నెక్స్ట్ ఈ ఫ్యాట్లు కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించాలి, లేకపోతే నీట్గా కనపడట్లేదు. ఈ ఫ్యాట్లు స్టిచ్చింగ్ చేయించి నీట్గా శుభ్రంగా తుడుచుకుంటే ఒకసారి కథం, మనకు వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఫ్రెండ్స్ మనకైతే యాంగ్లర్ల కోసం ఒక బద్దెని రెడీ చేశాను. ఆల్రెడీ పాతది ఇది ఒకటే ఉంది వన్ సైడ్, ఇంకో సైడ్ అయితే లేదు. ఇటు సైడ్ దా పెడతావా, ఇది కట్ చేయాలి. ఇప్పుడు దీన్ని రెండు కట్ చేసుకుంటే మనకు సరిపోద్ది, రెండు అవుతుంది. యాక్చువల్గా ఒకటే అయిద్దేమో అనుకున్నాం, దాన్ని కట్ చేస్తే ఇక్కడికి ఇక్కడికి ఒకటి రెండు అవుతుంది. హోల్స్ పెట్టుకుంటే సరిపోద్ది, వేసేసుకోవచ్చు. ఇక్కడ ఎంతవరకు బయటకు రాకుండా పెట్టుకోవాలి బద్ద అయితే ఇక్కడ వరకే. మ్యాట్ అయితే కొంచెం అంగళం బయటకుంటే బాగుంటుంది చూడటానికి. మాకైతే వెల్డింగ్ షాప్ అయితే మాకు అందుబాటులో ఉంది, దగ్గరలోనే ఉంది. కరెంట్ అయితే పొద్దున పోయి ఇప్పుడు వచ్చింది. పాపం ఆ వర్క్ ఆఫ్ చేసి కూడా మనకు పెడుతుండే పొద్దున్న నుంచి వెయిట్ చేసినందుకు. అదొకటి. నెక్స్ట్ వెనకాల డోర్కి చిన్న డెంట్ ఒకటి ఉంది, అది కూడా క్లియర్ చేయాలి. డెంట్ అంటే డెంట్ కాదు, పగిలిపోయింది. ఇది కుకునూరు రూట్లో తిరగటం వల్ల ఇలాంటి సహజం ఇది. దీనికి కూడా అట్లా లేయర్ లాగితే బండి అది బండి వెళ్ళేటప్పుడు సౌండ్ రాకుండా ఉంటుంది.
ఫ్రెండ్స్ మనకైతే ఇది మొత్తం నిన్న కిందికి వెళ్ళిపోయింది కదా, లోన ఇంటీరియర్ వచ్చేసి ఇక్కడ స్క్రూ వేసి పైకి లేపినాం. ఇంక ఇది కిందకి కూడా రాదు, లూజ్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్లో కూడా అలానే చేసా. ఫ్రంట్లో కూడా అది మొత్తం రూప్ అంత కిందకి వచ్చేస్తుంది. ఇక ఒక స్క్రూ వేసి పైకి లేపా చూడండి, ఇంక మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీన్ని ఇట్లా లోనకి పెట్టి టిక్ చేయాలి గమ్ తీసుకొని. నీట్గా కనపడట్లేదు, నీట్గా కనపడాలంటే ఇట్లా టచ్ అప్ చేసుకోవాలి మనం దాన్ని. అదే కాదు ఇదంతా కూడా మనం గమ్ము తీసుకొని ఇప్పుడు అతికించుకోవాలి. ఇదైతే పైకి లేపాను, ల్యాండ్ అయినంత వరకు కిందికి ఏలాడబడి ఏదో టైప్లో ఉంది. నెక్స్ట్ రెడ్ ఆక్సైడ్ తీసుకొని మనం ఇదంతా తీసుకోవాలి. అంతా బాగానే ఉంది కానీ రస్ట్ వచ్చినట్టుగా చూడండి ఏ టైప్లో ఉందో. ఇదంతా కూడా ఇప్పుడు మనం రెడ్ ఆక్సైడ్ వేయాలి కింద. సూదుకుందా చివరా? నిజం అదే కావాలి. అదైతేనే గుడ్డ పెట్టి కొడితే ఎక్కింది, లేకపోతే ఎక్కదు. తుడు తుడు మట్టి ఉంటే ఎక్కదు ఆ హోల్స్లోకి. చిన్న గన్నుతో కొడుతున్నాం, ప్రెజర్ సరిపోద్దో లేదో మరి. ఫ్రీజింగ్ అయితే అయిపోయింది. మనోడైతే ఎరగొట్టేసిండు, బయటకు వచ్చి కక్కిన దాకా కొట్టిండు. ఎట్లా కొట్టిండు అసలు పాతదైతే కొంచెం కూడా లేదు, మొత్తం కొత్తదే వచ్చేసింది అన్నీ కూడా. నెక్స్ట్ ఈ బోల్ట్లు ఒకసారి టైట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ట బోల్ట్లు అయితే ఇటు పక్క లూజ్ ఉంది, దీన్ని టైట్ చేసినట్టున్నాడు ఇప్పుడే ఇగో రేంచులు. ఓకే, మనకైతే వర్క్ కంప్లీట్ అయిపోయింది. సౌండ్ ఆగాలి, సౌండ్ ఆగకపోతే ఇప్పుడు మనం కొంచెం గ్రీజు స్ప్రే చేయాలి, అదే సారీ ఇంజిన్ ఆయిల్ స్ప్రే చేయాలి, అప్పుడు సౌండ్ ఆగిద్ది. లేకపోతే అప్పటి వరకు కడకడని సౌండ్ వస్తూనే ఉంటుంది. వెహికల్కి అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే మొత్తం కంప్లీట్ అవ్వలేదు, ఒక్కొక్క ఫ్యాడ్లో ఒకటి ఉంది. దీనికోసం అని చెప్పేసి ఇక్కడ వేయడానికి మిషన్ లేదు. స్క్రూలు అయితే అన్నీ కొని మనం రెడీగా పెట్టుకున్నాం కానీ మిషన్ లేదు. ఆ మిషన్ దొరికితే వేసేసుకోవడమే. ఫ్రెండ్స్ చాలామంది టెంపో ఏమైందన్నా అమ్మేశారు అంటున్నారు. టెంపో ఉంది బ్రో, మనం చిన్న చిన్న కిరాయిలకు టెంపో తీయలేం కదా, దాన్ని ఇంట్లో పెట్టాను నేను. యాక్చువల్గా ఉంది. మార్నింగ్ టైంలో వేసుకెళ్ళి మా ఊరు సెంటర్లో పెడుతున్నా, మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చి ఇంటికాడ పెడుతున్నా. ఈ లోపుకి ఏదైనా పని ఉంటే నేను ఈ వెహికల్తోనే వెళ్తున్నా. సర్వీస్ కానీ కిరాయిలకు కానీ ఇదే చూస్తున్నా. చిన్న కిరాయిలు అయితే పెద్ద లాంగ్ వస్తే దాని మీద వెళ్తున్నా. దాని మీద నెక్స్ట్ మనకి ఏదైనా లాంగ్ కిరాయి ఉన్నప్పుడు దాని మీద కూడా బ్లాగ్స్ వస్తాయి. కాస్ట్ ఈ రోజు చేసిన కాస్ట్ వచ్చేసి చాలా మంది ఇది ఎంత అయింది బండి ఎక్కడిది ఏంటని అడుగుతున్నారు. ఇది నా బండి కాదు, నేను కొనలేదు, ఇది మా బ్రదర్ బండి. నేనైతే జస్ట్ తోలుకోవడానికి తెచ్చుకున్నా అంతే. కాకపోతే మనకు నచ్చిన ప్రకారంగా చేయించుకోవాలి కదా Vehicle అని చెప్పేసి చిన్న చిన్న ఏమన్నా ఉన్నా మొత్తం చేపించేస్తున్నా ఈ Vehicle క్లియర్గా. ఇది అమ్మడానికి కూడా కాదు, మళ్ళీ చెప్తున్నా మన వీడియోలో ప్రైజ్ ఎంత అని అడగొద్దు. ఈ Vehicle మా బ్రదర్దే, నేను తెచ్చుకున్నా, ఓన్లీ తోలడానికే తెచ్చుకున్నా అంతే. మన కిరాయిలు మిస్ అవుతున్నాయని చెప్పేసి. ఈ రోజు ఖర్చు వచ్చేసి మ్యాట్లు, నెక్స్ట్ వెల్డింగ్ కాడ, ఇంకా ఇక్కడ చూపించాను కదా ఈ స్క్రూలు, వీటి కోసం కొంచెం కొంచెం ఛార్జ్ చేశారు. నెక్స్ట్ నిన్న చాలా అయింది మనకి ఖర్చు ఎంత అయిందని అడుగుతున్నారు. ఇలాంటి క్వశ్చన్స్ అడగండి, ఆయిల్ ఎంత అయింది, టైర్లు ఎంత అని ఇలాంటివి అడిగితే నేను రిప్లై చేస్తాను. కానీ బండి ఎక్కడిది, ఎంత అమ్ముతున్నారు ఏంటి ఇలాంటివి అడిగితే మనం చెప్పలేను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.